Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, excellent life coach, yoga guru and money power master Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
నమస్తే సూపర్ కోర్ రమగారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురూజీ, మీరు?
వావ్, సూపర్ రిచ్ కదా మనము, ఇంకా బాగుంటాం అంతే.
అవును, సూపర్ రిచ్.
అంటే ఏంటి విశేషాలు?
ఏం లేదు, మ్యాజిక్ వాటర్ చేసిన మ్యాజిక్ అంతా ఇంత కాదు మీరు చూపించింది. సో వరల్డ్ వైజ్గా ఫేమస్ అయిపోయింది. ఎంతో మంది మ్యాజిక్ వాటర్ మీద కోరికలు రాసుకొని ఎన్నో కోరికలు తీర్చుకున్నారు, అందరూ రిచ్ అయిపోయారు ఆల్మోస్ట్.
అవునా?
కానీ మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా నేను మ్యాజిక్ వాటర్ మీద బాటిల్ మీద అన్ని రాసి ఉంటాయి కోరికలన్నీ. సో ఇదేమో ప్లెయిన్గా ఉందేంటి
ఇప్పుడు నాది ఖాళీగా ఉంది కదా,
అది తెలుసుకుందామని.
అది తెలుసుకుందా. ఇప్పుడు అంత ఖాళీ ఉంది రమగారు.
ఎందుకని ఖాళీగా పెట్టారు? దాని అంటే ఎప్పుడు ఉండేది కదా మొత్తం.
అవునా? అంటే మీకు నేను ఏదైనా రియాలిటీ చెప్తాను కదా, నా కోరికలన్నీ అయిపోయినాయి రమగారు.
Yes, reality, real hero. కోరికలు అయిపోయినాయా? కోరికలు అయిపోయి ఇంకేం కోరికలు లేని వ్యక్తిని ఎవరైనా చూసామా మనము?
కానీ నిజం చెప్పాలి కదా రమగారు, ఏం లేదు, నేను ఇక్కడ రాసుకున్నవన్నీ దాదాపు 10 రాసుకున్నాను.
నిజం చెప్పండి.
ఆ 10లో 8 అయిపోయాయండి. మీకు తెలిసినవి చెప్పండి అక్కడ.
ఇంకొక రెండు ఉన్నాయా?
నాకు జరిగినాయి మీకు చాలాసార్లు డిస్కస్ చేశాను కదా.
అవును అవును. House, dream house,
dream house అంటే 1,20,00,000 అయిపోయింది.
కారు,
కారు కూడా అయిపోయింది, ఓ 15-20 లక్షలది. ఇంకా
ఇంకా వాచ్, ఆఫీస్ అయిపోయింది.
ఆఫీస్ కూడా అయిపోయిందిగా, ఆఫీస్ కూడా అయిపోయింది.
అవును, ఆఫీస్ కూడా తీసుకున్నారు.
ఇట్లాంటివి ఒక 10, ఒక 8 రాశాను, 10 రాశాను.
10 రాసారు.
ఆ 10లో 8 అయిపోయాయండి రమగారు.
ఇంకా రెండు ఏంటవి?
ఇంకా 2 కాలేవండి. అదే ప్రేక్షకులు మా తెలంగాణ ప్రజలు కాలేదుగా, అదొకటి ఉంది.
CM, Telangana CM,
ఇంకా నేను ఇలా ఇలా అనుకొని జుట్టు బీక్కొని అన్ని, నా జుట్టు కూడా వైట్ అయిపోయింది, రాలిపోతుంది, ఇంకా అవుతానో లేదో, ఎందుకు రాసుకోవడం లే అని ఊరుకున్నాను.
Telangana CM కావాలి. అయ్యయ్యో,
కానీ తగ్గేదే లేదు కదా, దికేగల.
అసలు తగ్గేదే లేదు.
కానీ ఖచ్చితంగా ఇప్పుడు మనిషికి, సామాన్య మానవునికి నమ్మరు, ఏ వచ్చాడులే సైంటిస్టు అని, సోదిగాడు అని, ఇది అని అనుకుంటుంటారు. అనుకుంటే అనుకోని, నాకు సంబంధం ఏముంది. 2 yearsలో నేను ఏం సాధించాలో అవి సాధించేశాను కదా,
సో కళ్ళ ముందు మేము చూసాం కాబట్టి మాకు తెలుసు.
సాధించాను. అయితే ఇప్పుడు ఖచ్చితంగా నేను సాధించిన అన్నీ కూడా జరిగినాయి కాబట్టి ప్రేక్షకుల కోసం మళ్ళీ ఒకసారి, మామూలుగా ఉండదు అసలు, మామూలుగా ఉండదు. baba pandurangam చెప్పిందంటే మామూలుగా ఉండదు. మ్యాజిక్ బాటిల్ అంటే మ్యాజిక్ బాటిలే రమగారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నా వాయిస్ని మీరు నేను మాట్లాడుతుంది కానీ ఏమి, ఇప్పుడు రీడియం స్టిక్కర్స్ అనే వాళ్ళు ఉన్నారు కదా, సెంటర్స్ వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టిక్కర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దాదాపుగా మా దగ్గరకు వస్తే ఒక 999 అంటే ఒక రూపాయి దాకా 1000 రూపాయల్లో మేము ఇచ్చేస్తాము. చాలామంది నా పేరు చెప్పుకొని బాబాగారి దగ్గర నుంచి తెచ్చామని ఈ ఒక్క స్టిక్కర్ని 1500కు అమ్మేసుకుంటున్నారంట.
వామ్మో! బిజినెస్ చేస్తున్నారా?
మామూలుగా లేదు కదా.
<laughs>
సో ఇవన్నీ మేము ఒక 1000 రూపాయలు వేస్తే మామూలుగా లేదు కదా ఇక. సో సరే, ఎలా అయినా బాగుపడుతున్నారు, చాలా సంతోషం. కానీ ఇంత ఇంత ఇబ్బంది చేయకండి బాబు. ఈ 1000 రూపాయల్లో వచ్చేదాన్ని మీరు ఒక్కటే 1000 రూపాయలు కాదు, నాకన్నా అయిపోయాడు.
మీరే హైపేడ్ అంటే మీకంటే హైపేడా?
ఇది మా శిష్యుని మాత్రం కాదు. నేను 10 సంవత్సరాల్లో కోట్లు 10 సంవత్సరాల తర్వాత కోట్లు సంపాదిస్తే మా శిష్యుని మాత్రం నెలకే కోటి రూపాయలు సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్. గురువుని మించిన శిష్యులు.
గురువుని ముంచిన శిష్యుడు వాళ్ళు, మించిన కాదు.
ముంచినానా?
సో అన్ని అనేది రియాలిటీగా చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఏది కోరినా తప్పకుండా ఈ magic water bottle ఇదే టైటిల్ ఉండాలి మీకు. ఇది టైటిల్ మార్చద్దు, టైటిల్ మార్చద్దు.
హ్మ్.
పవర్ఫుల్ magic water bottle ఇదే స్పెల్లింగ్లు MAGIC WATER magic water అంతే. ఇది రాయాలి, ఖచ్చితంగా రాయాలి, ఇది ఫార్ములా.
హ్మ్.
ఎందుకంటే నేను చాలా ఫాస్ట్గా అనమాట, అంటే షార్టెస్ట్ టైంలో లోయెస్ట్ కాస్ట్తో హైయెస్ట్ గోల్ అన్నాం కదా. ఏముంటుందండి ఈ మ్యాజిక్ బాటిల్ బయట 20 నుంచి 40 రూపాయలు దొరుకుతుంది. నేను చెప్పిన తర్వాత దొరకలేదు అనుకోండి, అది వేరు.
<laughs>
నేను చెప్పడం ఆశ అది దొరకదు. సో అది అయిపోయిందా, దొరుకుతుంది ఒక 100 200 పెట్టుకోండి.
మీరు పరోక్షంగా చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు.
చాలా అయింది నా వల్ల. కొన్ని అంటే చెప్పకూడదు కానీ డిమార్ట్లో అసలు దొరకదట, అమెజాన్లో దొరకదంట.
<chuckles>
ఈ గోల్డ్ కలర్ వాచ్ పెట్టుకుంటే బాబు అనగానే అసలు ఆ వాచ్లు కూడా దొరకవంట.
హ్మ్. <chuckles>
ఏందో నాకు అర్థం. ఈ మధ్యకాలంలో అందరు గోల్డ్ వాచ్లు పెడుతున్నారు, ఇంకా గోల్డ్ కలర్ కాదు.
గోల్డ్.
మొన్ననే నాకు వాట్సాప్లో వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్ గారు నా 50 లక్షల వాచ్ పెట్టారంట.
హ్మ్.
చూసారా, మామూలుగా లేదు సబ్జెక్టు.
<chuckles>
ఇక ఇది మ్యాజిక్ వాటర్ రాసేసి 30 42 30 75 ఇది కంపల్సరీ ఉండాలి. ఇక్కడ మనకు లోషు గ్రేడ్కి సంబంధించింది. దీన్ని ఈ 816 పైకి వెళ్తే దాన్ని సూర్య యంత్రం అంటారు, వశీకరణ యంత్రం అంటారు కూడా. సో ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఓకేనా, ఇదంతా ఫార్ములా ఇలా ఉండాలి. ఓకేనా, మీద 19 నెంబర్ ఉండాలి.
హ్మ్.
ఇది ఆల్రౌండర్ నెంబర్ అంటారు.
ఓకే.
ఆల్రౌండర్, నీ జీవితంలో ఏది కావాలంటే అది జరుగుతుంది నీకు. ఇంకా ఈ కిందనే ఉంది కదా రూట్ లెవెల్లో, ఇది 15 నెంబర్ అంటారు. ఈ 15 నెంబర్ ఏమంటారంటే ఫ్యామిలీ నెంబర్ అంటారు, మంచి లగ్జరీ నెంబర్ అంటారు దీన్ని. సో ఇక్కడ బుధ ఆదిత్య యోగం, బుధుడు ఆదిత్య యోగం అంటారు దీన్ని, 15 నెంబర్ని. సో దీనివల్ల ఏంటిదంటే చాలా అద్భుతంగా మీ జీవితంలో ఫ్యామిలీ లైఫ్, వైఫ్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో ఇదొకటి, డబ్బులు బాగా పుష్కలంగా వస్తాయి. ఇది సర్వ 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 యోగం అంటే ఆల్రౌండర్ యోగం అంటారు దీన్ని. ఇవన్నీ మ్యాజిక్ బాటిల్కి పెట్టేసుకొని ఈ మధ్యకాలంలో చాలా డౌట్లు వస్తాయి మన వాళ్ళకి, ఏం చేయరు కానీ డౌట్లు ఎక్కువ ఉంటాయి. గురుగారు మీరు ఆ మధ్యకాలంలో ఈ మ్యాజిక్ బాటిల్కి పైన వైట్ కలర్ ఉండే, ఇప్పుడు రెడ్ కలర్ వచ్చింది. అసలు డీమార్ట్లో కానీ అమెజాన్లో కానీ బ్లాక్ కలర్లో దొరుకుతున్నాయి, వాడచ్చా వాడకూడదా అంటే బ్లాక్ కలర్ ఎందుకయ్యా అంటే మన రిజెక్షన్ కలర్ అంటాం, కానీ మరి బ్లాక్ హెయిర్ ఉంటే బాగుంటుంది కదా, అది వేరు ఇది వేరు అయ్యా బాబు. దానికి ఏమైనా బ్లాక్ అంటే ఏదన్నా మళ్ళీ ఒకటి వేసేసాయి, ఏదన్నా వైటో ఏదైనా కలర్ వేసుకో, దొరకకపోతే వాడకుండా. ఒక ఆయన అది బ్లాక్ కలర్ క్యాప్ ఉందని సంవత్సరం నుంచి వాడతలేడట.
అయ్యో,
ఏంటో అసలు అర్థం కావట్లేదు. సరిగ్గా ఉన్న వాటిని ఉపయోగించుకోకపోతే ఎట్లనయ్యా, లైఫ్ అంతా ఆగమైపోతుంది. ఉపయోగించుకో, దానికి ఏదో కలర్ వేసేసుకొని ఉపయోగించుకో, ఓకేనా? రైట్. అలాంటి చిన్న చిన్న డౌట్లు వద్దు, పెద్ద పెద్దగా చేయాలి పనులన్నీ, ఓకేనా? అస్సలు బ్లాక్ అంటే ఉపయోగించుకోరా ఇంకా అసలు అంటే మరి వేరే మాట్లాడకండి, మళ్ళీ నాకు వేరే వస్తుంది ఇక్కడ. సో అందుకోసం ఏ కలర్ ఉన్నా ఉపయోగించుకోండి ఫస్ట్ అయితే. అఫర్మేషన్ సరిగా రాసుకోండి, ఓకేనా? ఇక నేను ఇక రమగారు సూపర్ కవర్ రమగారు అన్నారు, ఏం రాయలేదు కదా గురూజీ అంటే, మరి మామూలు కోరికలు అవి నాయి, మామూలు కోరికలు తెలంగాణకు సీఎం కావడమే, ఏం రాస్తే ఏమొస్తుంది, చేస్తే వస్తుంది, ఇక్కడ పోవాలి జనాలకు పోవాలి. కానీ ఇక్కడ మాత్రం నాకు రాసినవి అన్నీ వచ్చేసినాయి. ఇంకొకటి మాత్రం 1009 కోట్లతో యోగా యూనివర్సిటీ కట్టాలి. అవి రెండు నా మెదడులో బాగా ఆడుతున్నాయి, చాలా సంకల్పాలు ఫిక్స్ అయిపోయినాయి.
అక్కడ ఫిక్స్ అయిపోయినాయి, మైండ్లో ఫిక్స్ అయిపోయినాయి.
ఇక నేను రోజు ఏం చేస్తానంటే వాటిని రోజు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఒక 5 నుంచి 10 బాటిల్స్ ఇవి తాగుతూ ఉంటాను అన్నమాట. ఇంకా మనం అవి కావు తాగాల్సింది, ఇవి అమృతం అన్నమాట. ఇవన్నీ ఇది నన్ను మాట్లాడుతుంది, ఇది వింటుంది, ఇది మైండ్, ఇది మనం మాట్లాడుతుంది, ఇది వింటుంది. నీటికి ఆ శక్తి ఉంది. ఎలా అంటారా, పూర్వకాలంలో ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. తపస్సు చేసుకుంటే ఉన్నప్పుడు ఇప్పుడు ఆ తపస్సును భంగం చేయడానికి మేనక, ఊర్వశి, ఇంకా ఎవరో వస్తారు కదా. అప్పుడు అలాగనే ఆ తపస్సు భంగంగానే వెంటనే ఋషీశ్వరులు తీసేసి ఇట్లా శాపం చేసి ఊరికే అనొచ్చు కదా మంత్రం, ఇది ఎందుకు తీసుకున్నారు అట్లా, నాకు అర్థం కాలేదు సబ్జెక్టు అని మీరు అనుకోవచ్చు. ఇలా ఊరికే చెప్తే మంత్రాలకు పవర్ రాదు. ఆ నీళ్ళను తీసుకొని ఆ నీటిపైన వాళ్ళ భావాలు, ఆ మంత్రాలు అవి ఏదైతే అంటున్నారో అవన్నీ ఇలా అంటారు అనమాట. అది పవర్. అర్థమైందా ఇప్పటికైనా? మ్యాజిక్ వాటర్ బాటిల్కి ఆ పవర్ ఉంది. నువ్వు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నాకు 2 yearsలో జరిగిపోయినాయి. ఒక్క తెలంగాణ సీఎం ఎమ్మెల్యేగా గెలవకపోవడమే తప్ప, 1009 కోట్లతో నేను యోగా సెంటర్ తప్ప, రెండు తప్ప. ఎందుకంటే అవి చాలా పెద్ద ఈ టార్గెట్లు, జీవిత లక్ష్యాలు. అవి 10 సంవత్సరాలు కావచ్చు, 5 సంవత్సరాలు కావచ్చు, 15 సంవత్సరాలు కావచ్చు, ఆ రెండింటిలో ఒకటి కావచ్చు, ఒకటి కాకపోవచ్చు, రెండు కావచ్చు. మీ కళ్ళ ముందే చూస్తారుగా, అది లైఫ్ టైమ్.
లైఫ్ టైం డ్రీమ్స్ అవన్నీ.
అది షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి, అంటే 3 నెలల్లో, 6 నెలల్లో, సంవత్సరంలో. మిడిల్ టర్మ్ ఉంటాయి, లాంగ్ టర్మ్ అంటే లైఫ్ లాంగ్ ఉండేది. సో అందుకోసమే అవి సాధించే విధానంలో నేను పర్ఫెక్ట్గా ముందుకెళ్ళిపోతున్నాను. మీకోసం ఇప్పుడు నేను లైవ్లో ఏం చేస్తున్నా అంటే ఎలా తయారు చేసుకో, ఇదైతే రెడీ అయిపోయింది. ఈ స్టిక్కర్స్ మన దగ్గర దొరుకుతాయి. సో ఇది
సో మా కోరికలు ఏమైనా రాసేయండి అందులో.
ఇదిగోండి, ఇది magic water bottle అనేది, ఓకేనా. దాని తర్వాత ఇది సూర్య యంత్రానికి సంబంధించింది, ఇది ఇలా పెట్టుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు 19 నెంబర్, ఇది కూడా 19 నెంబర్. ఇలా ఇవన్నీ స్టిక్ చేయాలి. ఇది కూడా 15 నెంబర్. ఇంతే మ్యాజిక్ బాటిల్కి సంబంధించిన 4 స్టిక్కర్లు అయిపోయినాయి కదా. ఇక నేను లైవ్లో మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక green ink pen, sketch pen, yellow colour papers ఇలానే ఉండాలి, రౌండ్గా ఉండాలి. ఎందుకంటే మన విశ్వం అంతా రౌండ్గా ఉన్నట్టు, మన సూర్యుడు, చంద్రుడు, భూమి రౌండ్గా ఉన్నప్పుడు, భూమి రౌండ్గా ఉందని చెప్తేనే ఆయన సైంటిస్ట్ని చంపేశారు. సెలవు, సత్యం చెప్తే చంపేస్తారు వీళ్ళు. ఇప్పుడు నేను సత్యం చెప్తే వచ్చిందిలే సైంటిస్టు, ఇది వాడితేనట కోటి రూపాయలు వస్తాయట, నాకు వచ్చాయిగా.
ఎవరంటున్నారు గురు సైంటిస్ట్ అని మిమ్మల్ని?
వీళ్ళే ట్రోల్ చేస్తున్నారు. పూల చొక్క, నేల టిక్కెట్, పూల చొక్క, ఇంకా ఏదో ఆ అమ్మాయి 15 నంబర్ రాసుకుంటే ఆ బాబు గోగినేని.
అవునా?
ఒరే నాన్న మీకేం తెలుసు నాన్న, నా దగ్గర ఉన్న పవర్, అందుకోసమే పవర్ అందరి దగ్గర ఉంటుంది, కానీ ఉపయోగించుకోవడం వల్ల ధన్యుడి సుమతి అన్నట్టు. ఇదిగోండి గ్రీన్, ఇది ఎల్లో, ఎవర్ గ్రీన్, ఓకేనా. దీని మీద నేనేం రాస్తున్నా అంటే I am rich అని రాస్తున్నా మంచిగా. ఆల్రెడీ మీరు రిచ్ అయిపోయాను, అదే మీకోసం నేను ఆల్రెడీ రిచ్ అయ్యి ఇంకా రిచ్ కావద్దా, ఇంకా I am
rich.
rich అని రాసుకుంటున్నా ఇలా. ఓకే, ఇలా రాసుకొని మీ కళ్ళ ముందే నేనేం చేస్తున్నా, ఇలా మీరు ఎన్నైనా సరే I am rich అని రాసుకోండి, I am wealthy, I am healthy. తర్వాత మీ ఫ్యామిలీ లైఫ్లో బాగలేకపోతే happy family, happy marriage life అని, పిల్లలు పుట్టలేరు అనుకోండి మాకు మంచి సంతానం కలిగింది అని, మీ కోరికలు ఏవైనా కానివ్వండి అయ్యా బాబు, సులభంగా వేగంగా ఆనందంగా, సులభంగా వేగంగా ఆనందంగా, ఇది మాత్రం రాసుకోండి. ఇంకా మీరు ఇంకో విషయం కూడా రాసుకోవచ్చు. ఇక్కడ నేను 1,59,999 అని రోజు రాశాను. రోజు జరిగిపోయినాయి అవన్నీ. 1 లక్ష ఏంది, రోజు 2 లక్షలు వచ్చినాయి, 3 లక్షలు వచ్చినాయి, 30 లక్షలు వచ్చినాయి, 33 లక్షలు కూడా వచ్చినాయి.
అయినా ఇంకా హయాం రిచ్ అని రాశారు చూడండి.
చూసారా, సూపర్ కోడ్ సూపర్ రిచ్, అందుకని I am rich అని రాశా. అంటే రిచ్లో రకరకాలు ఉంటాయి మళ్ళా. ఇప్పుడు 1 కోటి సంపాదించడం రిచ్చే, 10 కోట్లు సంపాదించడము రిచ్చే, 100 కోట్లు సంపాదించిన
రిచ్చే. మాకు ఒక్క కోటే లేదని మేమందరం అంటుంటే ఆయన 100 కోట్లు అంట.
100 కోట్లు ఏంది, 1000 కోట్లు కదా మనది టార్గెట్.
అమ్మో.
మరి అలా అనుకోవాలి. ఇలా అనుకుంటే అలా అవుతాం అంతే, అంతేనా? ఇలా అనుకొని చక్కగా మనం ఇలా ఉంటే స్టిక్కర్ని ఇలా పేస్ట్ చేయాలి. ఇది పెట్టేసుకొని చక్కగా మనం ఇలా పేస్ట్ చేసేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ పేస్ట్ చేసుకోవడం వల్ల ఈ భావాలు ఏవైతే ఉన్నాయి కదా భావాలు, ఈ భావాలు మనకు ఇది మైండ్, వాటర్ అంటే మైండ్ అని చెప్పాను కదా. సో మనకు చక్కగా ఇది వర్కౌట్ అవుతుంది, చక్కగా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మీరు ఇలా పేస్ట్ చేసేసుకొని రోజు వాడుకోవాలి. ఇది రోజు అంటే కనీసం 2-3 సార్లు ఇలా తాగాలి.
అంటే వాటర్ తాగాలి.
సో దీన్ని బట్టి మీ యొక్క భావాలు ఖచ్చితంగా మీరు అనుకున్నవి అనుకున్నట్టే జరుగుతాయి, దాంట్లో సందేహమే లేదు.
ధర్మబద్ధమైన కోరికలు. <chuckles>
ధర్మబద్ధమైన కోరికలే కోరాలి, మరి అధర్మమైన కోరికలు కోరితే జరగవు, అవి మీకే ఎఫెక్ట్. ఇదిగో I am rich అని పెట్టేసుకున్నాను.
okay. ఓకే.
సో తర్వాత దీన్ని చక్కగా మనము రోజులో వాటర్ అయిపోతాయి, దీంట్లో హాఫ్ లీటర్ ఉన్నాయి కదా, హాఫ్ లీటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ అయిపోతాయి. అయిపోతే ఏం చేయాలి, మళ్ళీ మళ్ళీ ఫిలప్ చేయాలి.
నింపుకోవాలి.
సో ఇలా నేను స్టిక్ చేశాను మీకోసము, స్టిక్ చేయి ఇలా తయారు చేసుకోవాలి. ఆల్రెడీ ఇది ఉంది మ్యాజిక్ వాటర్ అని, ఇక్కడ అన్ని నంబర్లు ఉన్నాయి. సో ఈ విధంగా మీ కోరికలు ఎలా ఉంది, రౌండ్గా ఉండాలి, మీరు తయారు చేసేది రౌండ్గా ఉండాలి. చక్కగా I am rich అనేది గ్రీన్తో రాయండి. I am rich, I'm wealthy, I'm healthy, I'm happy. మా పాప రాసింది చూడండి ఇక్కడ, ఆమె కోసం ఆమె రాసుకుంది. మా పాప ఏం రాసిందంటే, my family is the happiest family in the world, my father earning 10 lakhs per day. ఒక రోజుకే 10 లక్షలు సంపాదించని ఇప్పుడు రాసి పెట్టింది, ఇంకా రిచ్.
<chuckles> మీ పాప ఇంకా రిచ్ అండోయ్. <chuckles>
సో ఈ విధంగా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళకు మార్క్స్ రావాలని కూడా, వాళ్ళు మార్క్స్ రావాలని కూడా మాకు 10th క్లాస్లో 10 of the 10 రావాలనుకున్నారు. అసలు అద్భుతం జరిగింది అది. వాళ్ళు కష్టపడతారు, అందరూ చదువుతారు. వాళ్ళకి మా బావకి ఒకటే మార్క్ తక్కువ వచ్చింది, 9.8 వచ్చింది. రాసుకున్నారు, తాగారు, ఫాలో చేశారు. మా పాపకు 2 మార్కులు తక్కువ వచ్చాయి, 9.7 వచ్చింది. అంటే మీరు, నేను ఏమంటున్నానంటే ఒక మ్యాజిక్ బాటిల్ రాసేసుకొని ఇలా పెట్టేసుకొని నేను సప్పుడు దాకా కూర్చుంటాను, కుదరదండి అవి, కుదరదు కుదరదు
ఎస్, చాలా మంది అది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు.
కుదరదు. సులభంగా వేగంగా ఆనందంగా రాశాం కానీ నువ్వు వర్క్ చేయకపోతే, హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేయకపోతే నడింట్లో కూర్చొని నారాయణ అంటే వస్తుంది అనుకున్నావా? No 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 chance. నేనే 24 గంటలు దాదాపు 15 గంటలు 18 గంటలు వర్క్ చేస్తున్నాను, నిద్ర లేకుండా తిండి లేకుండా. ఓకేనా? అలా అయితే కుదరదు, అస్సలు కుదరదు. ఇది ఏంటంటే మీకు సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ చేస్తుంది, నిరుత్సాహంలో ఉన్న ప్రోత్సాహం చేస్తుంది.
ఎస్.
It is a reality science. ఇది సైన్స్, కామన్ సెన్స్ లేదు నీకు. సైన్స్ రా నాన్న, ఇది సైన్స్. నంబర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? సైన్సే కదా, ఇదంతా నంబర్సే కదా, మ్యాథమెటిక్స్ లేవు ఇవే. అందుకని సరిగ్గా ఉపయోగించుకోకపోతే నేనేం చేయలేను. నువ్వు రిచ్ కావాలంటే బలంగా నమ్ము, బలంగా. Yes, 100% I can do it. Yes. APJ Abdul Kalam చెప్పలేదా? ఏం చెప్పాడు? పంచరత్నాలు చెప్పాడు.
I am the greatest person in the world, I can do it, God always with me, I am the winner, today is my day. అరే ఇంత సింపుల్గా చెప్పినప్పుడు ఇది అర్థం చేసుకోకపోతే ఎట్లా? సో అందుకోసమే ఇది నేను 100% పాటించాను. నాకు వచ్చినప్పుడు నీకెందుకు రాలేవయ్యా నాకు అర్థం కాదు. అంటే నీకు నమ్మకం లేకపోవడం, కేవలం నమ్మకం లేకపోవడమే నీ లోపము, నీ శాపము, నీ నష్టము. నమ్ము, బిలీవ్ చేయి, ప్రాక్టీస్ చేయి, రోజు తాగు, చలో రాకపోతే నన్ను అడుగు. నువ్వేది చేయకుండా ఏదైతే రాసేసుకొని ఈ రింగులన్నీ పెట్టేసుకొని గోల్డ్ వాచ్ వేసుకొని ఇంకా రాలేదే కోటి రూపాయలు, ఇంకా రాలేదు, ఎక్కడికైనా వస్తాయి? నువ్వేం వర్క్ చేస్తున్నావు? నువ్వేం వర్క్ చేస్తున్నావు చెప్పు. అసలు ఏం వర్క్ చేయకుండా గాలిలో మెడలు కడితే ఏది రాదు. So you can do must hard work or smart work, రెండు కలిపి చేయి, ఇబ్బంది ఏముంది?
yes.
సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే తూతూ మంత్రాలు ఏం కాదు, it is practical. Practical thing మీకు చెప్తాడు బాబా, అనుభవించిందే చెప్తాడు. అసలు 1,20,00,000 ఇల్లు కొని నువ్వు నీ జీవితంలో ఉండాలంటే అసలు ఈఎంఐలు ఎన్ని సంవత్సరాలు కడతావు తెలుసా? సూపర్ కోట్ రమ్మగారు ఒక ఆమె ఫోన్ చేసింది, హైటెక్ సిటీ మాదాపూర్ ఉంది కదా, ఏం సార్ మీరు వీడియోలో అలా చెప్పేస్తారు ఈజీగా, నేను 6 మంత్స్లో కొనేసాను 1,20,00,000.
లైఫ్ అంతా కట్టాలేమో నాకు తెలిసి. <chuckles>
మేము నాకు నెలకు ఇప్పటికీ 2 లక్షలు 3 లక్షలు లక్ష రూపాయలు వచ్చినా 20 సంవత్సరాల నుంచి ఈఎంఐ కడుతూనే ఉన్నాను సార్ అంటారు.
<chuckles>
మీ బ్రెయిన్ ఎలా ఉందంటే నేను జీవితంలో ఇంటిని కొంటాను లోన్ తీసుకొని అని అఫర్మేషన్ చేశారు మీరు. కానీ నేను అలా చేయలేను కదా.
ఎస్.
నేను లోను తీసుకోకుండానే, నేను అప్పులు చేయకుండానే, నేను సూపర్ ఫాస్ట్గా, సులభంగా, వేగంగా, ఆనందంగా ఇల్లును కొనేసా. చాక్లెట్ లాగా, బిస్కెట్ లాగా కొనేసా.
<laughs>
వావ్ అంటాడు. వావ్ అని కాదు, నువ్వు అఫర్మేషన్ చక్కగా చేసుకో, ఓకేనా? రైట్, ఇంతటితో మనం ఈ ప్రోగ్రామ్ ముగిద్దాం.
ఓకే.
ఇంకా ఇంకా మామూలు నమ్మకం కాదు, మా నమ్ముతున్న మాట కాదు.
నమ్మకంతో చేయాలి ఏది చేసినా.
ఎలా రావాలి తెలుసా? మూలాధారం నుంచి రావాలి, లోపల నుంచి రావాలి, బయట నుంచి కాదు. అందరిసే మామూలుగా ఉండదు.
కసితో రావాలి.
ఇట్లా అంటాం కదా, ఇట్లా తగ్గేదే లేదు, ఓకేనా?
తగ్గేదిలే. <laughs> సూపర్.
భలే ఉంటుంది కదా, భలే ఉంటుంది. నిజంగా చెప్తేనే భలే. ఏదో గాయలో మెడలు కట్టు కాదు, ఇది నిజంగా జరిగినాయి కాబట్టి మీకు చెప్తున్నాను, ఓకేనా?
సూపర్. ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పటికే రాసుకోవాలనిపిస్తుంది మాకు, అంత ఎనర్జీ ఉంది వీడియోలో.
రాసుకో, రాసుకొని నా అకౌంట్లో ఇంత పడ్డదని మళ్ళీ గురుదక్షిణ కూడా 5% 10% పంపించేసి.
<laughs> <laughs> Last punch money.
ఎందుకంటే I love more money, I love more money, ఓకేనా? so డబ్బును బాగా ప్రేమించండి, డబ్బు మిమ్మల్ని బాగా ప్రేమిస్తుంది.
Okay, right. Super
డబ్బు వెనక పరిగెత్తకండి, డబ్బు మీ వెంబట పరిగెత్తాలి. Money is my servant, money is my servant. డబ్బు నా సేవకురాలు, నేను ఏం చెప్తే అది చేస్తుంది. వా, గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి. ఇక thank you, happy Bharat, happy world.
super super super.
అందరికి ఫార్వర్డ్ చేయండి, అందరు కోటీశ్వరులు కందాం, ఓకేనా?
నమస్తే బాబా. సూపర్
ఆరోగ్యవంతులు అవుదాం, సమాజానికి మంచిగా ఉపయోగపడదాం. Okay, thank you, thank you.
super.